రంగనాడు పాపాపురం.
Okay commissioner
commissioner గారు ఒకసారి సార్, కమిషనర్ గారు.
డబ్బులు లేక
sir sir sir
నిన్న ఫస్ట్ రిలీజ్ చేశాం.
రిజిస్టర్ ఆఫీస్ నుంచి రిలీజ్ చేయించాను సార్.
సార్, ఇటు పక్కన.
పది కోట్ల దాకా ఉండిపోయింది.
ఇక వెయ్యి కోట్లు రావాలి.
మా ఎమ్మెల్యే గారు ఐదు వేలు చేసి అరవై చేస్తారు సార్.
రోజు పన్నెండు వందలు చేయాలి.
చేయాలి సార్, రోజుకి పన్నెండు వందలు చేయాలి సార్.
అక్కడికి వెళ్ళిపోతే వైట్ షర్ట్ తీసుకోవచ్చు, రోడ్డు కూడా తీసుకోవచ్చు.
ఎట్లా?
టూ షిఫ్ట్స్ చేస్తారు. ఇప్పుడు ఈ అవతల
ఆర్కే స్వామి స్వామి
వెనక్కి ఒకటి బ్యాక్
అట్లా కాదు, ఇప్పుడు మన దగ్గర
కిందకి వెళ్ళిపోతారు, జాగ్రత్త.
యాభై మూడు వేల మూడు వందల నలభై ఐదు, ముప్పై ఐదు వేల ఆరు వందల పన్నెండు చేశారు. వారంలో అయిపోతుంది, వారంలో అయిపోతుంది.
వారం రోజులు
మామూలుగా రోజుకి యాభై ఆరు వేలు టచ్ చేశారు. యాభై ఆరు వేలు పక్కన అయితే నాలుగు రోజులు పడుతుంది కరెక్ట్గా. అంటే మళ్ళీ వర్షాల వల్ల మళ్ళీ ముప్పై ఐదు ముప్పై ఆరుకి వచ్చారు.
వర్షాలు లేకపోతే ఇప్పటికి అయిపోయింది
ముప్పై ఆరు ముప్పై ఆరు.
యాభై నాలుగు సీజన్లు
సీఎం గారు ఇచ్చిన టార్గెట్ నాకేంటంటే అక్టోబర్ నుంచి ఎనభై ఐదు లక్షలు కావాలి.
అయిపోయింది, నాలుగు రోజులు అయిపోయింది.
మచిలీపట్నంలో స్వచ్ఛ భారత్ జరుగుతూ ఉంటే నారాయణ ఎనభై ఐదు లక్షలు కావటానికి ఏంటి అంత టైం పడుతుంది అన్నారు. రెండు మూడేళ్ళు పడుతుంది అన్నారు. కాదు, నువ్వు అన్నిట్లో చేస్తానని చేశాను.
అక్టోబర్ రెండు.
ఉన్నావా? ఎమ్మెల్యే గారు సార్
భయ్యా భయ్యా వెనక్కి రా భయ్యా భయ్యా. రాజన్న రాజన్న ఒక అడుగు రాజన్న.
ఇక్కడ ఒక పోర్షన్ ఏలూరుకి ఒక ఇరవై స్లాబ్లు
ఇరవై వేయాలి
ఇరవై ఎల్ఎల్. నేను ఆల్రెడీ రామకృష్ణ గారితో నెక్స్ట్
వీటిలో అయితే ఇవ్వాలి, అంత స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ కాబట్టి ఎక్కడ వాళ్ళు.
ట్వంటీ సార్
మొత్తం మొత్తం మొదలు పెడతాను.
అన్నా, నువ్వు ఎక్కనా కూర్చుని మళ్ళీ ఎక్కుతానా? జిమ్మి షర్ట్.
అసలు మినిస్టర్ గారు అప్పుడు పాపం ఎంత ఇంట్రెస్ట్ ఉండేవాడు ఈ షేర్ వాళ్ళ టెక్నాలజీ కన్స్ట్రక్షన్ మీద.
కానీ ఒక చిన్న ఉంటే బాగుంటుంది.
టెక్నాలజీ షేర్ వాళ్ళ టెక్నాలజీ.
ఎన్సిసి టాటా ఇది కాబట్టి అసలు వేరే
ఏ ప్రసాద్ అన్న బ్యాగు మళ్ళీ.
ఎందుకు ఖర్చు తీస్తే దాటేసాగా.
మళ్ళీ కాదు,
ఇక్కడే ఉన్నా సార్.
ట్వంటీ ల్యాక్స్ ఇచ్చేసి నిన్న డబ్బులు అంటే వన్ క్రోర్ వేస్తాం. రేపు క్యాబినెట్ రేపు క్యాబినెట్
ఏర్పాటు మా పని మేము చేస్తాం.
అంతే. రెవెన్యూ బడ్జెట్ రెవెన్యూ ఒకటి దీని మీద ఆధారపడి ఏమీ వీళ్ళకి చేసి ఇచ్చే
పెట్టలేదండి కాదు అలా మేము కూడా యాభై వేలు కాదు ముప్పై మంది వాళ్ళని నెట్టికేసి.
ఏలూరులోని డంప్ యార్డ్ని యాక్చువల్గా అటు శాసనసభ్యులతో, కలెక్టర్ గారితో మరియు చైర్పర్సన్తో, మిగతా అధికారులతో కూడా యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. ఈ డంప్ యార్డు యాభై యాభై మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది మెట్రిక్ టన్నులు ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఇక్కడ డంప్ యార్డ్ ఉండింది. అయితే ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు రేపు ఇరవై ఐదో తేదీ అక్టోబర్ రెండవ తేదీకి పూర్తి చేయాలని మచిలీపట్నం స్వచ్ఛ భారత్ యొక్క కార్యక్రమంలో మా డిపార్ట్మెంట్కి ఆదేశించడం జరిగింది. దాని మీద రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు ఈరోజు డంప్ యార్డ్స్ని చేస్తున్నారు. నిన్న ఈవినింగ్కి ఎనభై మూడు లక్షలు కంప్లీట్ చేశారు. ఎనభై ఐదు లక్షల్లో ఎనభై మూడు లక్షలు, రోజుకు ముప్పై ఐదు లక్షల నుంచి యాభై ఐదు లక్షలు చేస్తున్నారు. వర్షాలు రాకుంటే యాభై ఐదు లక్షలు టన్నులు, సారీ యాభై ఐదు వేల టన్నులు పర్ డే, పర్ డే యాభై ఐదు వేల టన్నులు. వర్షాలు వచ్చినప్పుడు ముప్పై ఐదు వేల టన్నులు చేస్తున్నారు. ఈ విధంగా చేస్తూ ఎనభై మూడు లక్షల టన్నులు క్లియర్ చేశారు నిన్న ఈవినింగ్. కేవలం మరొక రెండు లక్షల టన్నులు ఉంది. ఈ యొక్క రెయిన్ రాకుండా ఉంటే అది కేవలం నాలుగు రోజులే.
రెయిన్ వస్తే ఒక వన్ వీక్. ఈ నేపథ్యంలో ఈరోజు నేను ఏలూరుకి యాక్చువల్గా వచ్చాను. ఎందుకని వచ్చానంటే యాభై మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది టన్నుల్లో ముప్పై ఆరు వేల ఆరు వందల యాభై ఒకటి నిన్న సాయంకాలానికి పూర్తి చేశారు. రోజుకు తొమ్మిది వందల టన్నులు చేస్తున్నారు. బట్ వాళ్ళ యొక్క మిషన్ కెపాసిటీ పదిహేను వందలు ఉంది. రోజుకి పదకొండు వందల డెబ్బై ఏడు టన్నులు పూర్తి చేస్తే అక్టోబర్ రెండవ లోపల అవుతుంది. అంటే తొమ్మిది వందలు చేస్తున్నారు, మరొక నూట పది రెండు వందల పది టన్నులు పర్ డే ఎక్స్ట్రాగా చేస్తే అయిపోతుంది. వాళ్ళకి మిషన్ కెపాసిటీ కూడా ఉంది. వాళ్ళతో ఇవాళ డిస్కస్ చేస్తే వర్షాలు రావటం వల్ల యాక్చువల్గా కొద్ది రోజులు కొన్ని కొంత సమయం రోజులో ఇబ్బంది అవుతుంది సార్. అందువల్ల మేము మూడు షిఫ్ట్లు చేసి ఖచ్చితంగా ఒక నాలుగైదు రోజులు ముందే యాభై మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది టన్నులు పూర్తి చేస్తామని చెప్పారు. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖలో గత ప్రభుత్వం ఏదైతే చెత్త పన్ను వేసి చెత్త పన్ను వేసింది, కానీ డంప్ యార్డ్ క్లీన్ చేయాల. డంప్ యార్డ్ ప ఎనభై ఐదు లక్షలు యాక్చువల్గా అది గ్రౌండ్ లెవెల్. మళ్ళీ గ్రౌండ్ కింద కూడా అక్కడక్కడ కొన్ని దగ్గర ఉన్నాయి. ఈ ఎనభై ఐదు లక్షలు గ్రౌండ్ లెవెలే. కొన్ని దగ్గర గ్రౌండ్ నుంచి రెండు అడుగులు మూడు అడుగుల్లో కూడా డంప్ వేస్తున్నారు. దాన్ని కూడా సర్వే చేస్తున్నారు. అది సుమారుగా ఒక పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు ఉంటుందని, దాన్ని కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా నవంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేయాలని ఆదేశించాం. ఆ విధంగా అది కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ అక్టోబర్ రెండవ తేదీకి ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల టన్నులు పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా టిడ్కో హౌస్ కూడా విజిట్ చేయబోతున్నాను. టిడ్కో హౌసెస్ కూడా రేపు జూన్ ఎండింగ్ లోపల పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. అందులో కూడా నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు ఏదైతే హౌసెస్ ఉన్నాయో అవి డిసెంబర్ ఎండింగ్ లోపల అయిపోయేటట్టుగా, మిగిలిన వాటిలో నైంటీ పర్సెంట్ మార్చ్ ఎండింగ్, ఆ మిగిలిన టెన్ పర్సెంట్ మాత్రం జూన్కి అయ్యేటట్టుగా ఈరోజు మున్సిపల్ శాఖ ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. నూట అరవై మూడు ప్లేసుల్లో టిడ్కో హౌస్ ఉంటే నిన్నటికి ఎనభై ప్లేసుల్లో టిడ్కో హౌస్ స్టార్ట్ చేశారు. ఎనభై ప్లేసుల్లో. మిగతా వాటిలో కూడా రాబోయే పది రోజుల్లో స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడే నేను ఈ యొక్క ఏలూరుకు సంబంధించి టిడ్కో హౌస్ ఆ ఏజెన్సీతో షాపుంజి వాళ్ళు ఏజెన్సీతో మాట్లాడాను. సార్ ఆల్రెడీ అపాయింట్ చేసాము ఎంప్లాయీస్ని, వాళ్ళు ఒక వారంలో వచ్చి యాక్చువల్ వర్క్ స్టార్ట్ చేస్తారన్నారు. ఒక వారం పది రోజులు ఇక్కడ కూడా వర్క్ స్టార్ట్ చేసి దీన్ని కూడా వీలైనంత వరకు నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఉంటే అది డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల, మిగిలిన వాటిని యాక్చువల్గా జూన్ లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు యాక్చువల్గా నేను, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, చైర్పర్సన్, మిగతా అధికారుల ప్రతినిధులు దాన్ని విజిట్ చేయబోతున్నాం. Thank you.
మరి ఈ రోజున ఏదైతే గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారు మరి డంపింగ్ యార్డ్ పరిశీలనకి ఏదైతే ఇక్కడ నుంచి చెత్త తరలించడానికి, అదే చెత్తను ఏదైతే దాన్ని విభజించడానికి, ఏదైతే దాన్ని పరిశీలించడానికి ఇక్కడ తక్కువగా వర్క్ జరుగుతుంది. రోజు కూడా పన్నెండు వందలు టన్నులు జరగాల్సి వస్తే తొమ్మిది వందలు అనేది ఉంటే దాన్ని కాంట్రాక్టర్ని ఇచ్చేసుకుని అక్టోబర్ రెండు లోపు మరి ఏదైతే యాభై మూడు వేలు కూడా కంప్లీట్ చేయడానికి మరి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాని పరిశీలన కోసం ఏలూరు రావడం జరిగింది. ముందుగా ఆయన అంతా కూడా ఏలూరు మీద శ్రద్ధ పెట్టినందుకు నారాయణ గారిని అభినందిస్తూ, ఎందుకంటే అనేక సార్లు మేము కలిసి అనేక సమస్యల మీద చెప్పాం. అన్నీ కూడా మరి ఆర్థిక పరిస్థితులు చూసా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ముందు ముందు అవి కూడా టిడ్కో గృహాలు కానీ ఇవి కూడా అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఈ డంపింగ్ యార్డుకి సంబంధించి కూడా ఏదైతే ఉన్న ఈ వ్యర్థాలన్నీ కూడా లెగసీ వేస్ట్ని కానీ, అలాగే ఆర్డీఎఫ్ని కానీ, ఆ సాయిల్ని కానీ ఏదైతే దేనికైతే ఉపయోగించాలో అన్నిటిని కూడా ఉపయోగిస్తూ మిగతా దాన్ని కూడా లెగసీ వేస్ట్ని ఇక్కడ నుంచి తరలించడానికి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఏదైతే గత ప్రభుత్వంలో మరి ఇక్కడ పొగపెట్టి మరి ఇక్కడ గ్రామాలంటే అనేక ఇబ్బందులు పడి దాన్ని మేము ఎలక్షన్లో తిరిగినప్పుడు కూడా వాళ్ళ సమస్య చెప్పారు. ఇవాళ ఆ పొగ సమస్య లేకోకుండా ఇక్కడ నుంచి చెత్త తరలించడానికి అన్నీ కూడా మరి కార్యక్రమాన్ని అన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరు నగరానికి వి- విజిట్ చేయడానికి విచ్చేసినటువంటి గౌరవ మున్సిపల్ శాఖ మాత్యులు గౌరవ నారాయణ గారికి ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఏ గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ కలెక్టర్ గారికి, అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ రెండో తారీఖు నాటికి మరి మున్సిపాలిటీల్లో కానివ్వండి, కార్పొరేషన్లు ఎక్కడైతే డంపింగ్ డంపింగ్ యార్డులు ఉన్నాయో అవన్నీ కూడా మరి పూర్తిగా అవన్నీ క్లియర్ చేసే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మరి ఈ రోజున గౌరవ మినిస్టర్ గారు రావడం జరిగింది. మన ఏలూరు నగరంలో డంపింగ్ యార్డుకి సంబంధించి మరి దాదాపుగా యాభై మూడు వేల మెట్రిక్ టన్నులు ఉండగా దానిలో దాదాపుగా అరవై మూడు శాతం పైగా క్లియర్ చేయడం జరిగింది. మిగిలినటువంటి కూడా మరి అక్టోబర్ రెండో నాటికి క్లియర్ చేయడానికి అన్నీ కూడా చర్యలు తీసుకునేందుకు గౌరవ మినిస్టర్ గారు కూడా సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా క్లియర్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.